ఆంధ్రప్రదేశ్లో ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం తర్వాత ఆ పార్టీ నుంచి వీడుతున్న లీడర్ల సంఖ్య రోజురోజుకు పెరుగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మొన్ననే బాలినేని శ్రీనివాసరెడ్డి పార్టీని వీడుతున్నట్లు రాజీనామా ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే ఇటీవల నుంచి చాలా రోజులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంపై పాజిటివ్గా స్పందిస్తూ దూసుకెళ్తున్నారు ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి. ఆయన గత ఎన్నికల్లో ఘోర పరాజయం పాలైన విషయం తెలిసిందే. ఇక అప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గురించి చాలా రోజులుగా పాజిటివ్ వ్యాఖ్యలు చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. అప్పుడే అద్భుతాలు జరిగిపోతాయంటూ గగ్గోలు పెట్టడం ఏంటని కొత్త ప్రభుత్వానికి మరికొంత సమయం ఇవ్వాలని కోరారు కేతిరెడ్డి గారు. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా పాజిటివ్గా స్పందించారు కేతిరెడ్డి గారు. పవన్ కళ్యాణ్ గారిని అనవసరంగా గెలుక్కున్నామని, అందుకే ఓడిపోయానంటూ సంచలనాలు ప్రకటించేశారు కేతిరెడ్డి గారు. దీంతో కేతిరెడ్డి వ్యాఖ్యలను చూస్తుంటే త్వరలోనే జనసేన పార్టీలోకి జాయిన్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ deputy CM Shri Pawan Kalyan గారితో కేతిరెడ్డి గారు భేటీ కానున్నారట. దీంతో జగన్కి మరో షాక్ అని తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవలే వరద బాధితులకు 6 కోట్లు సహాయం చేసి ఔరా అనిపించారు పవన్ కళ్యాణ్ గారు.